హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాష్ట్ర ముఖ్యమంత్రిపై దాడి, తీవ్ర టెన్షన్లో హైకమాండ్. వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. అలాగే దయచేసి వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో విడుదల చేసిన పన్ను. ఖలిస్తానీ ఉగ్రవాది, నిషేధిత సిఖ్స్ ఫర్ జస్టిస్ నేత గురుపత్వంత్ సింగ్ పన్ను మరోసారి హద్దు మీరాడు. 26న నేరుగా దాడి చేస్తామంటూ పంజాబ్ సీఎంకు బెదిరింపు. దీనికి సంబంధించి వీడియో విడుదల చేశారు. గురుపత్వంత్ సింగ్ పన్ను మరోసారి హద్దు మీరాడు. పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ సింగ్ మాన్ అలాగే రాష్ట్ర DGP Gaurav యాదవ్లను హత్య చేస్తానని బెదిరించాడు. గణతంత్ర దినోత్సవం రోజున సీఎంపై దాడి చేసేందుకు గ్యాంగ్స్టర్లందరూ కలిసి రావాలని పన్ను పిలుపునిచ్చాడు. మంత్రులతో పాటు ముఖ్యమైన నేతలు గణతంత్ర వేడుకల్లో పాల్గొనకుండా అడ్డుకోవాలని సూచించాడు. ఈ మేరకు కొంతమంది పాత్రికేయులకు కూడా పన్ను ఈమెయిల్ ద్వారా వీడియోలను పంపినట్లు గుర్తించారు. అంతేకాదు, ఎలాంటి భద్రత లేకుండా ప్రధాని మోదీ సైతం గణతంత్ర వేడుకల్లో పాల్గొనాలని పన్ను పేర్కొన్నట్లు ఆ వీడియోల్లో ఉంది. గ్యాంగ్స్టర్లకు వ్యతిరేకంగా పంజాబ్ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో మాన్కు ఈ బెదిరింపులు అయితే వచ్చాయి. ఈ నేపథ్యంలో సీఎంతో పాటు ముఖ్యమైన నేతలందరికీ కూడా భద్రతను అయితే పెంచినట్లు పోలీస్ ఉన్నతాధికారులు అయితే తెలిపారు.